అందరికీ జై సేవ, జై గోండ్వానా. ఈరోజు ఈ భూప్రపంచంలో పవిత్రమైనటువంటి స్థలం, గోండ్వానాకు సంబంధించినటువంటి పవిత్ర స్థలం, దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఏంటిదంటే కాచర్గఢ్, కోయాలి కాచర్గఢ్ అనేది గోండుల 12 దేవతలు ఏవైతే ఉన్నాయో వాటిని శంభుదేవుడు అక్కడ గుహలో బంధించడం జరిగింది. రాయితాడు జంగు, అలాగే పాండి కుపార్ లింగు వారిని బయటికి తీయడం జరిగింది. దాని గురించి ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. కోయాలి కాచర్గఢ్ అనేది మహారాష్ట్ర రాష్ట్రంలోని భండారా జిల్లా చెందినటువంటి సాలేకస తహసీల్లో ముంబై హౌరా రైల్వే స్టేషన్ ప్యాసింజర్ బండ్ల నిలయమైనటువంటి దారేకస పేరుగల రైల్వే స్టేషన్ ఉంది. దానికి పశ్చిమ దిశగా 3 కిలోమీటర్ల దూరంలో కోయాలి కాచర్గఢ్ అనేది ఉంది. అంటే దీన్ని పొరపాటర్ దన్నెగావ కూడా అని అంటారు. పొరపాటర్ దన్నెగావ అనేది దారేకస రైల్వే స్టేషన్ దగ్గరగా దన్నేగావ్ అనే ఒక గ్రామం ఉన్నది. అక్కడి నుండి నేరుగా కోయాలి కాచర్గఢ్ కనిపిస్తుంది. ఇది యు ఆకారంలో పర్వత శ్రేణుల మధ్య ఒక ప్రకృతి సహజ నిర్మితమైనటువంటి గుహలు ఉన్నాయి. వాటిని కాచి కోపాండ్ అని పిలుస్తారు. గుహల యొక్క విస్తీర్ణం దాదాపు 200 మీటర్ల ఎత్తు, అంటే పొడవు వెడల్పు 200 మీటర్ల పొడవు, అట్లాగే 200 మీటర్ల వెడల్పు ఎత్తు ఉంటుంది. ఎత్తు దాదాపు 40 మీటర్ల ఎత్తు ఉంటుంది. అట్లాగే వాటి లోపల దాదాపు ఒకేసారి 4000 మంది కూర్చోవచ్చు. లోపట అంటే ఒక ఇప్పుడు స్టేడియంలో ఎట్లానో కూర్చోవచ్చు. ప్రాచీన కాలంలో ఈ కోయాలి కాచర్గఢ్ ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా 4000 మంది అక్కడ గుహలో కూర్చోవచ్చు. అదే మాదిరిగా ఇక్కడ మన సిద్ధికస ఏదైతే కప్లై ఉందో అక్కడ కూడా సేమ్ ఇట్లా ఒక 4-5 వేల మంది లోపల కూర్చోవచ్చు. అలాంటి పవిత్రమైనటువంటి వెడల్పు గల ప్రదేశం అక్కడ ఉన్నది. గుహ యొక్క ప్రవేశ ద్వారం దక్షిణ ముఖంగా ఉంది.
దాని లోపల కుడివైపున ఒక కోనేరు కూడా ఉంది. ఆ కోనేరులో సంవత్సరం పొడవునా నీరు ఉంటుంది. అంటే మేము మొన్న చాలాసార్లు వెళ్ళడం జరిగింది. దీక్ష టైంలో కూడా పుష్యమాసంలో నర్మదా అమర్కంటక్ వెళ్ళి అక్కడ కాచర్గఢ్ వెళ్ళి స్నానం కూడా చేయడం జరిగింది. ఎండాకాలంలో కూడా అక్కడ నీరు ఉంటుంది. కోనేరు సంవత్సరం పొడవునా నీరు ఉంటుంది అక్కడ. ఎంత ఎండ ఉన్నా పైన మొత్తం బండనే ఉంటుంది, చుట్టుపక్కల మొత్తం గుట్టలు ఉంటాయి. ఆ కోనేరులో సంవత్సరం పొడవునా నీరు ఉంటుంది. కోనేరుకు ఎగువన దాదాపు 20 ఫీట్ల వ్యాసంలో కిటికీలాగా ఉండి దాని గుండా సూర్యకిరణాలు మధ్యాహ్నం వేళ కోనేరులో నీటిలో పడతాయి. అంటే ఇట్లా ఎట్లా ఉంటుందంటే ఇట్లా పైన ఒక రౌండ్ లాగా ఉంటుంది. ఒక కుండ ఎట్లా అయితే ఉంటుందో, కుండ నీళ్ళు ఎట్లా పోస్తామో అట్లా ఈ గుహ పైన సూర్యకిరణాలు పడేటట్టు అక్కడ కరెక్టు నీరైతే కోనేరు ఏదైతే ఉందో కోనేరు దగ్గర కరెక్ట్ సూర్యకిరణాలు పడతాయి. దీని యొక్క ప్రత్యేకత అంటే సంవత్సరం పొడవునా అంటే ఎప్పుడూ నీరు అక్కడ ఉంటుంది. కిటికీలాగా ఉంటుంది. కిటికీ అంటే ఒక గుండ్రంగా ఒక కుండకు సంబంధించినటువంటి ఎట్లయితే ఉంటుందో అట్లా మూతలాగా అక్కడ కోనేరులో ఎగువ దాదాపు 20 ఫీట్ల వ్యాసంతో కిటికీలాగా ఉంటుంది. దాని గుండా సూర్యకిరణాలు మధ్యాహ్నం వేళ కోనేరులో నీటిలో పడతాయి. అలాంటి గుంటల వల్ల గుహల్లో స్వచ్ఛమైన గాలి ఆడుతూ ఉంటుంది. ఆ కోనేరు దగ్గరే చాలా లోతైన కందకం కూడా ఉన్నది. దీని లోతును కొలవడానికి మంచాలకు ఉపయోగపడే నులక తాడుతో కొలుస్తారు. అంటే కోనేరు ఎంత లోతున్నదనే దాన్ని కొలవడానికి నులక తాడుతో కొలుస్తారు. దాని ప్రవేశ ద్వారం పరిమాణం 30 ఇంటూ 15. ప్రాచీన కాలంలో ఇది చాలా చిన్నది. బాగా వంగుతేనే లోపలికి వెళ్ళగలం. కానీ కాలికంకలి పిల్లలను విడుదల చేయడానికి దానిని త్రవ్వడం వలన కొంచెం పెద్దగా అయిపోయింది. ఆ తర్వాత గాలి, నీరు, సూర్యరశ్మి ప్రభావంగా కొండ చర్యలు <clears throat> విరిగిపోవడం వల్ల ఇది ఇంకా పెద్దదైపోయింది. ఆ గుహలో ఎవరైనా మూసివేయబడి పైకి కిటికీల ద్వారా ఆహారం, పానీయాలు అందించబడితే అక్కడ చాలా రోజులు నివసించవచ్చు. గుహ వెలుపల దిగువ భాగంలో ఒక జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. అది ఎప్పటికీ ఎండిపోకుండా నిరంతరం ప్రవహించే కారణంగా దన్నేగావ్ నివాసులకు నేటి వరకు నీటికి కరువు లేదు. గుహకు ఎదురుగా కాచర్గఢ్ పర్వతం యొక్క ఎత్తైన శిఖరం కనబడుతుంది. దానినే రాణిగఢ్గా పిలుస్తారు. గుహకు పశ్చిమాన ఉన్న పర్వత శ్రేణిలో ఒక బాబా కుటీరం ఉంటుంది. అక్కడే పహాండి కుపార్ లింగో కాళీ కంకాలి పిల్లలను విడిపించే ముందు ఆలోచించాడు. నేను కూడా దానిని బాబా కుటిగా వ్యవహరిస్తారు. నేడు రెండు పర్వత శ్రేణుల మధ్యలో కాళీ కంకాలి తల్లి ఏదైతే ఉందో అక్కడ శక్తి స్థలం కూడా ఉన్నది. దీనినే కళ్యాకుమారి నివాసి ఠాణా అని కూడా పిలుస్తారు. కాచర్గఢ్కు దక్షిణ దిశగా 5 కిలోమీటర్ల దూరంలో వృత్త ఆకారంలో జంగోకుండ్ అని కూడా పిలువబడే ఒక కోనేరు కూడా ఉంది, జంగోకుండ్. దానిలో సంవత్సరం పొడవునా నీళ్లుంటాయి. అంటే ఇప్పుడు జంగో లింగో అనేది గోండి ధర్మంలో ప్రముఖులు. లింగో అనేది గురువు, జంగో అనేది దేవత. ఆ జంగో కోనేరుకు దక్షిణ దిశగా దాదాపు 8 కిలోమీటర్ల దూరంలో మాన్గఢ్ సమీపంలో కూపర్ మెట్ట అనేది ఉంటుంది. మెట్ట అంటే కొండ. ఆ పర్వతం దగ్గరే బురుగు వృక్షం కాట్ సావేరి నెమల్ సేమల్ క్రింద కూర్చొని పహాండి కుపార్ లింగో తపస్సు చేశాడు. అందుచేత ఆ పర్వతాన్ని గోండి భాషలో కూపర్ మెట్ట అని పిలుచుకుంటారు. కోయలి కాచర్గఢ్ పర్వత శ్రేణుల పరిధిలో ప్రాచీన కాలంలో దన్నేగావ్, పొరపాటార్, బిజ్లీపుర మొదలైన ప్రాచీన ప్రదేశాలు ఉన్నాయి. అంటే పహాండి కుపార్ లింగో బిజ్లీపుర ఏదైతే ఉందో అక్కడనే ఆయన జన్మించడం జరిగింది. కాచర్గఢ్కు పశ్చిమ దిశగా కీకాలి మురిదాన్ అనే పేరుగల గ్రామం ఉంది. ఇక్కడే శంభు గౌరవులు కాళీకంకాలి పిల్లలను కలుసుకున్నారు. గౌరాను వారి బారి నుండి కాపాడి అక్కడ 12 సంవత్సరాలు జైలు శిక్ష విధించాడు. అంటే శంభుదేవుడు ఈ కాళీకంకాలి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని 12 సంవత్సరాలు ఆ గుహలో బంధించి శిక్ష విధించాడు. అది శిక్ష ఎందుకు విధించాడంటే, శంభుదేవుడు వీళ్ళకి భోజనం అంటే ఇటు గోండి దేవతలు, అటు తెలుగు దేవతలు, ఇటు మరాఠా దేవతలకి ఒక విందు ఏర్పాటు చేస్తాడు. విందు ఏర్పాటు చేస్తే అందులో, విందు ఏర్పాటు చేస్తే ఈ గోండి దేవతలకి మంచి స్వచ్ఛమైన అంటే శాకాహార భోజనము వీళ్ళకి ఇవ్వడం జరిగింది గోండి దేవతలకి. ఇతర తెలుగు దేవతలకి, మరాఠా దేవతలకేమో మాంసాహారము, మద్యం, మాంసం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే గోండి దేవతల ధర్మం ఏంటంటే ఈ మద్యం మాంసానికి అసలు దూరం, అది అసలు నిషేధము. గోండి ధర్మగురు పహాండి కుపార్ లింగో ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇక్కడ లింగం ఉంటుంది, ఇక్కడ భుజం మీద, ఇక్కడ చెవు దగ్గర లింగం ఉంటుంది, నోటికి, కాలికి, చెవులకి, ముఖాలకి, ప్రతి ఈ శరీరం ఏదైతే ఉందో పహాండి కుపార్ లింగో మా పాటలు పాడతారు. అందులో ప్రతి అవయవంలో ఒక లింగం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి లింగం ఉన్నటువంటి ఆయన గురు దగ్గర మద్యం మాంసం అసలు ఆయన జంగుబాయి అంటేనే జంగుబాయి దగ్గర కూడా మద్యం మాంసం ఉండదు.
అది నిషేధం. ఓన్లీ శాకాహారము, శాకాహారం అంటే బెల్లంతో ఏదైతే పానకం ఏదైతే చేస్తారో అది అక్కడ నివేదన ఉంటుంది. గోండి ధర్మగురు పహాండి కుపార్ లింగో దగ్గర కూడా, అట్లాగే జంగుబాయి దగ్గర కూడా. ఇది అంటే ఎప్పుడైతే అక్కడ వీళ్ళు గోండి దేవతలు ఏం చేశారంటే, మాకు కూడా ఏంటిది మద్యం కావాలా, మాంసం కావాలని శంభుదేవుని దగ్గరికి అడిగితే, ఆ శంభుదేవుడు ఏం చేశాడంటే ఒక చిన్న తన మైలతోటి ఒక ఉడతను తయారు చేసి, ఆ ఉడత వెంబడి వీళ్ళందరూ గోండి దేవతలు చంపడానికి, షికారు చేయడానికి వెళ్ళడం జరిగింది. వెళితే ఇప్పుడు ఏదైతే కాచర్గడ ఏదైతే చెప్తున్నామో ఆ గుహలో వీళ్ళని శిక్ష వేయబడ్డాడు. ఎందుకంటే మీది ఈ ధర్మం కాదు, మద్యం మాంసం తినడం ధర్మం కాదు, కాబట్టి మీరు ఈ గుహలో 12 సంవత్సరాలు మీరు, మీకు ఒక గురువు వస్తాడు, పహాండి కుపార్ లింగో, రాయితాడు జంగో, వీళ్ళు వచ్చిన తర్వాత మీకు ఒక బయటికి తీసి మీకు ఒక ధర్మాన్ని, గోండి ధర్మం ఏదైతే ఉందో ప్రాచీన కాలం నుంచి ఆ ధర్మాన్ని మీకు నేర్పిస్తారని అక్కడ జైల్లో శిక్ష ఎట్లయితే అనుభవిస్తారో అట్లా ఆ కాలంలో శంభుదేవుడు వాళ్ళని బంధించడం జరిగింది. ఎందుకు బంధించారంటే వీళ్ళు గోండి ధర్మం యొక్క నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు పాటించలేదు. ఇప్పుడు రాజ్యాంగ నియమ నిబంధనలు పాటించకపోతే శిక్ష ఇప్పుడైతే ప్రస్తుతం ఎట్లా ఈ కాలంలో ఎట్లయితే శిక్ష వేస్తారో, జైలుకు వేస్తారో, జైలుకు పంపుతారో, అట్లానే గోండి ధర్మంలో కూడా మద్యం మాంసం అనేది నిషేధం. ఆ నిషేధం ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇతర తెలుగు దేవతలు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఈ గోండి దేవతల ఆహారాన్ని వాళ్ళు భుజించిర్రు. వీళ్ళేమో మద్యం మాంసం వైపు బయలుదేరేసరికి 12 సంవత్సరాలు అక్కడ జైలు శిక్ష విధించడం జరిగింది. ఇది చరిత్ర అన్నట్టు, కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర ఇది. అందుచేత ఆ స్థలాన్ని కీకాలి మురిదాన్ అని పిలుస్తారు. అనగా కాళికంకాలి పిల్లలను శిక్షించే ప్రదేశం అని. అంటే కాళికంకాలి పిల్లలు ఎవరంటే గోండులు, కోయితురు. కోయ ఎవరైతే ఉన్నారో, కోయకు సంబంధించినటువంటి, ఈ కోయ జాతికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో కాళికంకాలి యొక్క బిడ్డలు, ఆమెకి జన్మించినటువంటి బిడ్డలు. కాబట్టి ఈ బిడ్డలు ఏం చేశారంటే తప్పు పని చేసిండ్రు. మద్యం మాంసం కావాలని శంభుదేవుణ్ణి అడగడం వలన, శంభు గిరిజను అడగడం వలన ఏమైందంటే వీళ్ళు శిక్ష విధించారు. మీ తప్పు చేసిండ్రు, ఇది మీ ధర్మం కాదు, మీ అంటే ఇతర తెలుగు దేవతలకు, మరాఠా దేవతలకు మద్యం మాంసం వాళ్ళకేమీ నిషేధం లేదు, దానివల్ల ఏం తప్పు లేదు, కానీ మీ గోండి ధర్మంలో మాత్రం మద్యం మాంసం అనేది తప్పు అని ఒక శిక్ష విధించిన తర్వాత ఆ బయటికి పహాండి కుపార్ లింగో బయటికి తీసి పెర్సాపెన్ దేవతలను ఇట్లా మా పెర్సాపెన్ దేవతని పూజించాలా, మద్యం మాంసం లేకుండా స్వచ్ఛంగా నీతి నియమంగా ఉండాలని. అప్పుడు సముద్రం తీసుకెళ్ళి అక్కడ వారిని ఏం చేసిండంటే స్నానాలు ఆచరించి వాళ్ళకి ఒక ఉపదేశం ఇచ్చిండు పాండి కుపార్ లింగో. మా గోండి ధర్మం ప్రకారం మీరు నడవాలని, అప్పుడు మీరు తప్పు పని చేసిండ్రు, వాళ్ళని శుద్ధి చేసి, మంచి ఇక్కడ నుంచి మీరు గోండి ధర్మం నడవాలని కాలికంకల్ పిల్లను వాళ్ళని పాండి కుపార్ లింగో బోధించిండు. ఆ తర్వాత కాచర్గఢ్ గుహ పరిధిలో భారతీయ పురాతత్వ పరిశోధన విభాగం సర్వే ద్వారా కూడా జరిపినటువంటి త్రవ్వకాల్లో రాతి యుగానికి సంబంధించినటువంటి ఆధారాలు లభించాయి. ఇది ప్రాచీన కాలం నుండే మానవ సమాజం అక్కడ నివసించేదని రుజువు చేసింది. అంటే మాకు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కూడా ప్రూవ్ చేస్తుంది, మేము ఇప్పటి నుంచి కాదు, మేము కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నామని ప్రూవ్ చేస్తుంది. ఇప్పటికీ మా ఊళ్ళో అక్కడ కాచర్గఢ్కి వెళ్ళడం జరుగుతుంది, మేము కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి గోండియన్ సమాజం, గోండ్, పర్దాన్, తోటి ఇంకా చాలా తెగలు ఉన్నాయి, వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అంటే రాతి యుగం, మధ్య రాతి యుగం మరియు నూతన రాతి యుగాల్లో ఉపయోగించిన సాధనాలు ఇక్కడ కనుగొనబడ్డాయి. అంటే ఇది ఎంత ప్రాచీన కాలం నుండి కోయ జాతి గోండ్ సమాజానికి ఒక మతపరమైనటువంటి ధార్మిక స్థలంగా ఉన్నదంటూ పురాతన శాస్త్రవేత్త డాక్టర్ చంద్రశేఖర్ గుప్తా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. అంటే ఇది సహజ సిద్ధంగా జరిగినటువంటి ఒక చరిత్రాత్మక కార్యక్రమం. ఈ మొన్న ఇప్పుడు మేము ఇప్పుడు హిందూ మతంలో కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్, హిందువులకు సంబంధించింది ఇలాంటివి ఎక్కడ లేవు. అట్లాగే ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిం మక్కా ఉన్నది. అది మక్కా కూడా ఇది తర్వాత మహమ్మద్ ప్రవక్త వీళ్ళందరూ కలిసి అక్కడ నిర్మించినటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడు క్రిస్టియన్ యేసుక్రీస్తు ఉన్నాడు, ఆయన కూడా తర్వాత ఏం చేశారంటే వీళ్ళు ఒక మతాన్ని స్థాపించారు. వాళ్ళు కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు కూడా ఒకప్పుడు ఎట్లా అంటే మద్యం, మాంసం అలాంటిది విచ్చలవిడిగా వాళ్ళకి నీతి నియమం లేకుండా ఉండేది. ఎప్పుడైతే గోండి ధర్మంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసిరంటే ఈ గోండి ధర్మంలో ఉన్నటువంటి నీతి నియమాలు, ధర్మం, ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడేటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని వారు స్వీకరించి ఇప్పుడు వాళ్ళు ఆచరిస్తున్నారు. ఆచరించి ఏమైందంటే తర్వాత మా రాజ్యాలకి, గోండ్వానా రాజ్యాలకి ఈ ఆర్యులు, ముస్లిమ్స్, బౌద్ధులు కూడా ఈ గోండి ధర్మంపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి సహజ సిద్ధమైనటువంటి ప్రాచీనమైన ఇప్పుడు పురాతత్వ శాస్త్రవేత్తలు కూడా డాక్టర్ చంద్రశేఖర్ గుప్తా కూడా దీన్ని రుజువు చేశారు. అంటే ఇది ఈ మతాలు, హిందూ మతం, ముస్లిమ్స్, క్రిస్టియన్, బౌద్ధు, ఇంకా చాలా మతాలు ఉన్నాయి. వాటన్నిటికంటే ప్రాచీనమైనది మతం ఏదంటే గోండి మతం. అలాంటి గోండి మతానికి ఈరోజు రాజ్యాంగంలో ధర్మ కోడ్ లేదు, అట్లాగే దానికి నిధులు రావడం లేదు. ఇప్పుడు ముస్లిమ్స్లకి, హిందువులకి, క్రిస్టియన్లకి వాళ్ళ దేవస్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు కేటాయిస్తున్నారు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు. అట్లాగే పూజారులకు కూడా జీతాలు ఇస్తున్నారు, దీప ధూప నైవేద్యాలు. కానీ మా గోండి ధర్మానికి సంబంధించినటువంటి దేవతలకు, దేవస్థానాల అభివృద్ధి కొరకు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు నిధులు కేటాయించడం లేదు. మా దగ్గర కటోడాలు ఉంటారు. ప్రతి దేవునికి ఒక కటోడా పూజారి, పూజారి అనేది కటోడా అనేది ఆయన ఉంటాడు. ఆయన ఆ పూజలు నిర్వహిస్తారు. ఆయనకి జీతాలు ఇవ్వరు. ఇతర మతాల్లో జీతాలు ఇస్తుండ్రు. ఎందుకు ఇస్తుండ్రంటే రాజ్యాంగంలో చేర్చిండ్రు. ఇది 1947 సంవత్సరం తర్వాత జరిగిన ప్రక్రియ. అంతకుముందు గోండ్వానా రాజ్యాలు ఉన్నప్పుడు మా గోండి ధర్మము ఎంతో పూజారు అన్ని మతాలను ఆదరించిండ్రు. అన్ని మతాలను ఆదరించినప్పుడు కాబట్టి ఇక్కడ అన్ని మతాలు ఇక్కడ రావడం జరిగింది. గోండ్వానా భూభాగంలో హిందూ మతం వచ్చింది, క్రిస్టియన్ మతం వచ్చింది, బౌద్ధులు వచ్చిండ్రు, ముస్లిమ్స్లు వచ్చిండ్రు. ఒకవేళ గోండి మతము, గోండ్వానా భూభాగంలో ఉన్నటువంటి రాజులు, దేవతలు గనక ఇక్కడ ఈ భూమిలో వీళ్ళందరినీ అడుగు పెట్టేయనీయకపోతే వీళ్ళెవరు ఇక్కడికి ఉండేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ గోండి ధర్మం నశించిపోయింది, గోండ్వానా రాజ్యాలు నశించిపోయాయి, గోండ్వానా చరిత్ర నశించిపోయింది, గోండ్వానా దేవతలు నశించిపోయాయి, గోండ్వానా ధర్మం కూడా నశించిపోయింది. ఇప్పుడు కొత్త కొత్త హిందూ ధర్మం కొత్తగా వచ్చింది, క్రిస్టియన్ కొత్తగా వచ్చింది, ముస్లిమ్స్ కొత్తగా వచ్చింది, అట్లాగే బౌద్ధ కొత్తగా వచ్చింది. ఇదన్నీ కొత్తగా వచ్చినాయి. కానీ ప్రాచీన ఇది ఒక నిదర్శనం, కాచర్గఢ్ ఒక నిదర్శనం. ఇక్కడ మన కప్లై ఉన్నది గొంది జంగుబాయికి సంబంధించినటువంటి పవిత్ర స్థలం. సహజ సిద్ధంగా అక్కడ శివపిండాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయి. శివలింగాలు అంటే పైన నుంచి నీళ్లు పడతాయి. కరెక్ట్ ఆ శివపిండం ఏదైతే ఉందో అక్కడనే నీళ్లు పడతాయి. అలాంటి పవిత్ర స్థలాలు ఉన్నాయి. ఇది ఎవరో తయారు చేయలేదు. ఇప్పటికీ ఎండాకాలం, ఎంత ఎండాకాలం ఉన్నా మీరు జూన్, జూలై వెళ్ళండి, ఏప్రిల్, మేలో వెళ్ళినా అక్కడ సహజ సిద్ధంగా మొత్తం రాతితో నిర్మించబడ్డ గుహలు ఉన్నాయి. కానీ ఆ శివపిండం పైన నుంచి నీళ్ళు పడతాయి. కరెక్ట్ 1 నిమిషానికి, 2 నిమిషాలకి ఇట్లా నీళ్ళు పడతాయి. ఇది సహజ సిద్ధంగా, ఇది క్రిస్టియన్ మతంలో లేదు, హిందూ మతం లేదు, ముస్లిం మతంలో లేదు, లేకపోతే బౌద్ధ మతంలో లేదు. ఉంటే చూపేయండి మరి. ఉంటే ఎక్కడన్నా ఇలాంటి సహజ సిద్ధమైన ఎక్కడ ఉంటే, వీళ్ళు వచ్చి మా ప్రదేశాలను ఆక్రమించిన తర్వాత ఇది మా దేవతలు, మా మతం అని వీళ్ళు ప్రచారం చేసి, ఇది ఎట్లా ప్రచారం అయింది అంటే వాళ్ళ రాజ్యాధికారం వాళ్ళ చేతిలో ఉన్నది. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు అందరూ వాళ్ళ చేతిలో, మినిస్టర్స్ వాళ్ళందరూ వాళ్ళ చేతిలో ఉండడం వలన వాళ్ళు ఒక మతాన్ని తయారు చేసి కొన్ని పుస్తకాలు రచించి ఈ గోండ్వానాకు సంబంధించినటువంటి చారిత్రాత్మక ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆక్రమించి అందులో కొత్త కొత్త దేవతలు ప్రవేశపెట్టడం జరిగింది. హిందూ మతానికి సంబంధించినటువంటి దేవతలు కావచ్చు, క్రిస్టియన్, బౌద్ధులు, బాదన్కుర్తిలో కూడా బౌద్ధ మతం అక్కడ గోండ్వానా అర్కకు సంబంధించినటువంటి అక్కడ రాజ్యం ఉంది, ఇప్పటికీ కోట ఉంది. అది బౌద్ధులు ఇక్కడ దాడి చేసిండ్రు, గోండ్వానా రాజ్యం పైన బౌద్ధులు కూడా దాడి చేసిండ్రు. ఇట్లా చాలా మతాలు మన గోండి ధర్మంపై దాడి చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు మాకు ముఖ్యమంత్రి ఎవరు లేరు, ప్రధానమంత్రి లేరు. కాబట్టి మా గోండ్వానా చరిత్రను, గోండ్వానా దేవతలను, గోండ్వానా దేవస్థానాలను ఇది మొత్తం అంతమైంది. ఇది వీళ్ళకంటే కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించినటువంటి చరిత్ర. ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ కంటే ముందు మొఘళ్ళు, ముస్లిమ్స్ పరిపాలించారు, మరాఠా వాళ్ళు పరిపాలించారు, తెలుగు వాళ్ళు పరిపాలించారు. కానీ దానికంటే ముందు గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. గోండి భాష, గోండి ధర్మం ఇది ఎంతో వర్ధిల్లింది. అయితే శంభు కాళికంకలి పిల్లను కోయాలి కాచర్ గుహలో బంధించినప్పుడు ఆ కాలం ఖచ్చితంగా రాతి యుగమే. ఇది మాకు సంబంధించినటువంటి చరిత్ర. అట్లాగే కాళికంకలి యొక్క కాలాల్ మరియు భూతాల్ పిల్లలు ఆశ్రమానికి తిరిగి రాకపోవడంతో జంగు రాయితాడ్ ఆశ్రమ వాసులు అంటే ఇది జరిగినటువంటి చరిత్ర. దీన్ని కాచర్గఢ్‌కి సంబంధించినటువంటి ప్రభుత్వం, ఇది మక్కాలో లేదు, లేకపోతే క్రిస్టియన్స్ లేదు, హిందువుల్లో లేదు, ఎక్కడ లేదు, ముస్లిమ్స్, బౌద్ధులో లేదు. ఇది ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడ్డటువంటి ధర్మము, కాచర్గఢ్‌కి సంబంధించినటువంటి ధర్మం, చరిత్ర, అట్లాగే గోండ్వానాకు సంబంధించినటువంటి చరిత్ర. ఈ చరిత్ర ఎందుకు అంతం చేయబడ్డదంటే అన్ని మతాలు గోండి ధర్మంపై, గోండ్వానా రాజ్యాలపై, గోండు రాజులపై, గోండు కోటలపై, గోండ్వానా దేవస్థానాలపై వీళ్ళు దాడి చేయడం వలన మొత్తం అంతమైపోయింది. దాని చరిత్ర ఎవరు రాయలేదు, యూనివర్సిటీలు రాయలేదు, college, degree college, PG college, యూనివర్సిటీలు రాయలేదు, రీసెర్చ్ సెంటర్స్ రాయలేదు. ఎందుకు రాయలేదంటే ఈ గోండులకు సంబంధించినటువంటి ప్రధానమంత్రులు, పాలకులు లేరు. వీళ్ళ చేతిలో పరిపాలన ఎప్పుడైతే పోయిందో అప్పుడు ఇది అంతమైపోయింది. ఇతరుల చేతుల్లో పాలన ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పైకి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమంత్రులు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జాతులకు సంబంధించినటువంటి ఏదైతే మతం ఉందో, ధర్మం ఉందో దాన్ని పైకి తీసుకొచ్చారు. ఇప్పుడు బతుకమ్మ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ బతుకమ్మను పైకి తీసుకొచ్చాడు. కానీ అదే గోండ్వానాకు సంబంధించినట్టు గుస్సాడి, దండారి, ఏత్మసర్ అక్కడ దేవతల ఇది నృత్యం ఉంది. ఒక 4 నెలలు నృత్యం చేస్తారు. అలాంటి పవిత్రమైనటువంటి నెమలీకలు, రుద్రాక్షమాలలు, ఇది దాన్ని ఎవరు బయటకు తీసుకొస్తలేరు. అంటే వాళ్ళ సమాజం, వాళ్ళ జాతులకు సంబంధించినటువంటి దేవతలను వాళ్ళు బయటికి తీసుకొస్తున్నారు, వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇతర జాతులకు, ఇతర మతాలకు, ఇతర సమాజానికి సంబంధించిన దేవతలను వీరు పట్టించుకోవడం లేదు. ఇది ప్రత్యక్ష నిదర్శనం, కళ్ళ ముందే కనిపిస్తుంది. ఒక 70-80 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత ముస్లిమ్స్ అట్లనే చేసారు, మరాఠాలు అట్లనే చేసారు, ఇంకా అందరూ బ్రిటిష్ వాళ్ళు, క్రిస్టియన్స్ కూడా అదే చేసిండ్రు, బౌద్ధులు అదే చేసిండ్రు, ఇక్కడ దాడి చేసిండ్రు. ఇది ఎప్పటి నుంచి దాడి అంటే దేవతల కాలం నుంచి దాడి జరిగింది. శంభుదేవునిపై కూడా దాడి జరిగింది. అంటే మేము హిందువులు కాదని, ముస్లిమ్స్, బౌద్ధు, క్రిస్టియన్ కాదని ఎందుకు మేము స్పష్టంగా చెప్తున్నామంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే శంభుదేవుడు తెలుగు దేవతలకి, మరాఠా దేవతలకి, కోయ దేవతలకి భోజనాలు సపరేట్ ఏర్పాటు చేశాడు. అందులో కోయ దేవతలకి మద్యం, మాంసం లేకుండా శాకాహారమే వాళ్ళకి పవిత్రమైనటువంటి భోజనం అందిస్తే, ఈ తెలుగు దేవతలు, మరాఠా దేవతల ఆహారం చూసి వీళ్ళు ఏం చేశారంటే ఆశపడి అది మాకు మద్యం మాంసం కావాలంటే బంధించిండు, శిక్ష వేసిండు. ఇది చరిత్ర, ఇప్పుడు కాలేదు. ఇది మొన్న ఈ ముస్లిమ్స్, బౌద్ధులు, క్రిస్టియన్స్, హిందువులు అయితే ఇది మొన్న మొన్న కొన్ని 2-3 వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర. కానీ దానికంటే కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర, కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర. దాడి దేవలోకంలో, దేవతల కాలంలో కూడా గోండి ధర్మంపై దాడి జరిగింది. తర్వాత మనుష్య కాలం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుందో, ఈ పరిపాలన కాలంలో కూడా మా గోండ్వానా రాజ్యాలను ఆక్రమించి వాళ్ళు ఇప్పుడు పరిపాలిస్తున్నారు. ప్రధానమంత్రి నెహ్రూ నుంచి నరేంద్ర మోడీ వరకు వాళ్ళే పరిపాలిస్తున్నారు. కానీ ఈ గోండి ధర్మము ఎవరు అసలు ప్రాచీన వాసులు, మూలవాసులు ఎవరు, వాళ్ళ దేవతలు ఏంటిది, వాళ్ళ ధర్మం ఏంటిది, భాష ఏంటిది, సంస్కృతి ఏంటిది, వాళ్ళని అభివృద్ధి చేయాలని ఏ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ వీళ్ళ రీసెర్చ్ చేయదు, పుస్తకాలు ప్రచురించదు, నిధులు కేటాయించరు, వాళ్ళకి సపరేట్ ధర్మ కోడ్ ఇవ్వరు. ఇది పరిస్థితి. కాబట్టి అందరికీ ఇంతటితో ఈ విషయాన్ని చెప్తూ ముగిస్తున్నాం. జై సేవ, జై గోండ్వానా.